ప్రేమ స్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు అనాహత చక్ర మార్గదర్శక ధ్యానానికి మీకు స్వాగతం పలుకుతున్నాను. చక్కటి స్థిరమైన సుఖమైన ఆసనములో కూర్చొని ఈనాటి ధ్యాన సాధన ప్రారంభిస్తున్నాము. వ్రేళ్ళల్లో వ్రేళ్ళు పెట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకొని చక్కని చిరునవ్వుతో రెండు కళ్ళు హాయిగా మూసుకుంటున్నారు. ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. శ్రద్ధతో మీ శ్వాసపై అవగాహనను కొనసాగించండి. ధ్యానంలోనికి వెళ్ళే ముందుగా ఈ అనాహత చక్రం మీద కొంత అవగాహనను తీసుకుందాం. అనాహత చక్రం. అనాహత చక్రము మన శరీరములో ముఖ్యముగా చెప్పుకునే 7 శక్తి కేంద్రాలలో 4వ శక్తి కేంద్రం. దీనినే హృదయ చక్రము లేదా హార్ట్ చక్ర అని కూడా అంటారు. ఇది మన హృదయ మధ్యస్థానంలో ఉంటుంది. ఈ చక్రము ప్రేమ, కరుణ, అనుభూతి, సమతుల్యత మరియు క్షమాభావనకు ప్రతీక. అనాహత అనే పదము సంస్కృతంలో అస్పృశితమైనది అనే అర్థము కలిగి ఉంది. అంటే ఎప్పుడైతే మన హృదయంలో శుద్ధమైన ప్రేమ మరియు అపరిమితమైన దయ అన్నవి మెండుగా ఉంటాయో అప్పుడు అది బాహ్య ప్రపంచము చేత గాయపడదు. ఈ చక్రము సమతుల్యము చేయటానికి మొట్టమొదటిగా మనము దీర్ఘమైన శ్వాసతో ధ్యానము ప్రారంభిస్తున్నాము. ఆపై మన దృష్టిని అనాహత చక్రము వైపు తీసుకువెళ్తున్నాము మరియు ఈ హృదయ చక్రము యొక్క సమతుల్యతను బలోపేతము చేయటానికి ఈ చక్రానికి సంబంధించిన మూల మంత్రము ద్వారా శక్తిని గ్రహించి ఆపై సానుకూల ధృవీకరణలు చక్కని సంగీతంతో నిశ్శబ్ద ధ్యానము చేస్తూ ఈ అనాహత చక్ర ధ్యానాన్ని ముగించుకుందాము. ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు.
మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస లోపలికి మిత్రులారా, నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతున్నారు. శరీరమంతా విశ్రాంతి అనుభూతి. మీరు తీసుకుంటున్న ప్రతి శ్వాసతో శరీర కదలికలు చక్కగా గమనించండి. సహజంగా సున్నితంగా జరుగుతున్న శ్వాసని గమనిస్తున్నారు. శ్వాసని గమనిస్తున్నప్పుడు మీ ఛాతీ, కడుపు విస్తరణను కూడా అనుభూతి చెందండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. ఇప్పుడు శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు నాసికా గోడల లోపల స్పర్శని చక్కగా గమనిస్తున్నారు. అలానే శ్వాస బయటికి వచ్చినప్పుడు నాసికా ద్వారాల వద్ద స్పర్శను గమనిస్తున్నారు. శ్రద్ధగా లోతుగా శ్వాస తీసుకుంటున్నప్పుడు ఆ శ్వాస మీ ఛాతీ మరియు బొడ్డు వరకు పూర్తిగా విస్తరించనివ్వండి. మరియు మీ ఊపిరితిత్తులను కూడా ఆ శ్వాసతో చక్కగా నింపటాన్ని గమనించండి. నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతున్నారు. శరీరమంతా విశ్రాంతి అనుభూతి. శ్వాసని గమనించగా గమనించగా శ్వాస చిన్నదై భ్రూమధ్యములో కలిసి చక్కగా శ్వాసతో ఒకటైపోవటాన్ని మీరు గమనిస్తున్నారు. ఎప్పుడు శ్వాసతో ఒకటైపోయారో అప్పుడు ఆలోచనలు లేని స్థితికి చేరుకోవటాన్ని కూడా మీరు గుర్తిస్తున్నారు. ఒక శూన్య స్థితికి, ఎటువంటి ఆలోచనలు లేని స్థితికి, ఒక ప్రశాంత స్థితికి చేరుకుంటున్నారు. ఎప్పుడు ఆలోచనలు లేని స్థితికి చేరుకున్నారో అప్పుడు అనంతమైన విశ్వశక్తిని స్వీకరించడాన్ని కూడా మీరు గమనిస్తున్నారు. ఆ విశ్వము ద్వారా అనంతమైన శక్తిని స్వీకరిస్తున్నారు.
బ్రహ్మరంధ్రము ద్వారా ప్రవేశిస్తున్న మీ శరీరంలోకి ప్రవేశిస్తున్న ఆ విశ్వశక్తిని చక్కగా గమనిస్తున్నారు. శరీరం అంతటా వ్యాపిస్తున్న ఆ శక్తిని మీరు గమనిస్తున్నారు, అనుభూతి చెందుతున్నారు. అలానే శరీరము తలపై భాగము నుండి కాలివేళ్ల చివరి దాకా చక్కగా విశ్రాంతిని అనుభూతి పొందుతున్నారు. ఇప్పుడు మీ అవగాహనను మీ ఛాతీ మధ్యలో ఉన్న మీ హృదయ చక్రానికి, హృదయ కేంద్రానికి తీసుకురండి. ఈ కేంద్రములో ప్రకాశవంతంగా ప్రకాశించే ప్రకాశవంతమైన ఆకుపచ్చ కాంతిని, మీ హృదయ చక్రము యొక్క కాంతిని గమనించండి మిత్రులారా. చిరునవ్వు, ఆనందం. మీరు తీసుకునే ప్రతి శ్వాసతో దాని వెచ్చదనము మరియు సున్నితమైన శక్తి విస్తరిస్తున్నట్లు గమనించండి, అనుభూతి చెందండి. మీరు శ్వాసించడం కొనసాగిస్తున్నప్పుడు ఈ కాంతి బలంగా మరియు మరింత శక్తివంతంగా పెరగటానికి అనుమతినివ్వండి. మీ మొత్తం ఛాతీ కుహరాన్ని దాని స్వస్థత శక్తితో నింపడాన్ని కూడా మీరు గమనించండి. గమనిస్తున్నారు. ప్రతి ఉచ్ఛ్వాసతో విశ్వము నుండి ప్రేమ, కరుణ మరియు దయను గ్రహించండి, స్వీకరించండి. ఈ సానుకూల శక్తులు మీ హృదయ చక్రాన్ని పోషించటానికి మరియు తిరిగి నింపటానికి అనుమతినిస్తున్నాయి. అలానే ప్రతి నిశ్వాసతో మీ హృదయముపై భారంగా ఉన్న ఏవైనా ఆగ్రహం, కోపం లేదా నొప్పి అనే భావాలను చక్కగా విడుదల చేయండి.
విడుదల చేస్తూ ఇకపై మీకు అవసరము లేని ఏవైనా భావోద్వేగాలను లేదా ప్రతికూల భావోద్వేగాలను వదిలివేయండి. సమయం తీసుకొని చక్కగా గమనించండి. మీరు లోతుగా మరియు లయబద్ధంగా శ్వాస తీసుకుంటున్నప్పుడు సూర్యుని వెచ్చదనములో వికసించే సున్నితమైన పువ్వులా మీ హృదయ చక్రంలో ప్రేమ విస్తరించడం, ఆ విస్తరణ ద్వారా ఆ హృదయ చక్రం తెరుచుకోవటాన్ని గమనించండి. మీరు తీసుకుంటున్న ప్రతి శ్వాసతో దాని రేకులు విచ్చుకోవటాన్ని, వికసించడాన్ని అనుభూతి చెందండి. ప్రేమ, ఆనందం మరియు సామరస్యాన్ని మీ జీవితంలో ప్రవేశించడాన్ని గమనించండి మిత్రులారా. ఈ క్షణంలో మీతో మీరు పూర్తిగా ఉండటానికి మిమ్మల్ని అనుమతినివ్వండి. మీ హృదయ శక్తి యొక్క అందం మరియు ప్రకాశాన్ని స్వీకరించండి. మిత్రులారా, ఇప్పుడు మీ అనాహత చక్రంలో మీరు అనుభూతి చెందుతున్న ఏవైనా ఉద్రిక్తత లేదా అడ్డంకులు ప్రాంతాలపై మీ దృష్టిని కేంద్రీకరించండి. కేంద్రీకరిస్తున్నప్పుడు దాని మీద, వాటి మీద ఎటువంటి తీర్పులు లేకుండా, ఎటువంటి ప్రతిఘటనలు లేకుండా ఆ అనుభూతులను ఉన్నవి ఉన్నట్లుగా గమనించి కరుణ మరియు అంగీకారంతో వాటిని లోపలికి శ్వాసించండి.
మీ హృదయ చక్రం యొక్క స్వస్థపరిచే కాంతిని సున్నితంగా గమనించండి. గమనిస్తున్నప్పుడు ఏవైనా అడ్డంకులను మీరు గుర్తుపట్టినట్లయినా వాటిని మీరు కరిగించి శక్తి స్వేచ్ఛగా మరియు అడ్డంకులు లేకుండా ప్రవహించటానికి వీలు కల్పించండి. ఇప్పుడు ఈ చక్రానికి సంబంధించిన మూల మంత్రము ద్వారా శక్తిని తీసుకొని ఈ చక్రాన్ని మరింత శక్తివంతముగా చేస్తున్నాము. యం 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 యం. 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 యం.
మిత్రులారా, ఇప్పుడు కొన్ని సానుకూల ధృవీకరణలను మీ మనస్సులో నిశ్శబ్దముగా ధృవీకరించుకోండి. ఈ ధృవీకరణల శక్తి అనాహత చక్ర సమతుల్యతను మరింత బలోపేతము చేయటానికి అనుమతినివ్వండి. నేను ప్రేమను స్వీకరిస్తున్నాను మరియు ప్రేమను పంచుతున్నాను. నా హృదయము ప్రేమతో నిండిపోయి ఉంది. నేను ప్రతి జీవికి దయ మరియు కరుణతో చూస్తున్నాను. నేను నన్ను మరియు ఇతరులను క్షమించాను. గత బాధలను విడుదల చేశాను. నేను నాతో ప్రశాంతముగా ఉన్నాను మరియు నా గుండె ప్రశాంతతతో, సమతుల్యత మరియు ఆనందముతో నిండిపోయి ఉంది. నా ప్రేమ నిరుపాధికమైనది. అది ఎటువంటి అవధులు లేకుండా ప్రవహిస్తుంది. ఈ ధృవీకరణల నుండి వస్తున్న సానుకూల శక్తి మీ మొత్తము ఉనికిని నింపటానికి అనుమతినివ్వండి. చక్కటి సమయం తీసుకుని సానుకూల శక్తిని చక్కగా గమనించండి. ఇది మీ హృదయ చక్రము యొక్క క్రియాశీలతను మరియు సమతుల్యతను బలోపేతము చేస్తుంది. మీ హృదయ చక్రము యొక్క వెచ్చదనము మరియు ప్రకాశములో మునిగిపోవటానికి కొన్ని క్షణాలు కేటాయించండి.
ఇప్పుడు మిమ్మల్ని చుట్టుముట్టిన ప్రేమ మరియు సమృద్ధికి కృతజ్ఞతతో ఉండండి. కృతజ్ఞత అనేది స్వీకరణ యొక్క అంతిమ స్థితి, పరమస్థితి. అంటే మనము కృతజ్ఞతను నిజముగా అనుభవించినప్పుడు మనకు కావలసింది ఇప్పటికీ లభించిందని మన మనసు మరియు మన శరీరానికి సంకేతం ఇస్తున్నాము. కృతజ్ఞత అనేది వ్యక్తిగత మార్పు మరియు సాకారతకు అత్యంత శక్తివంతమైన స్థితి. మీ జీవితంలో పొందే ఆనందాలు మరియు అన్ని ఆశీర్వాదాల పట్ల లోతైన కృతజ్ఞతను కలిగి ఉండే భావముతో మిమ్మల్ని మీరు నింపుకోండి. ఆఖరి 10 సెకండ్లు.
నెమ్మదిగా మీ అవగాహనను మీ భౌతిక శరీరానికి తిరిగి తీసుకువస్తున్నారు. మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకోండి. నెమ్మదిగా శ్వాసని విడిచిపెడుతూ మీరు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో అప్పుడు వేళ్ళల్లో వేలు తీసి కళ్ళ మీద పెట్టుకొని కౌంట్ ఆఫ్ 3, 2, 1, 0 నెమ్మదిగా కళ్ళు స్పృశిస్తూ ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో సున్నితంగా కళ్ళని తెరవండి. ఈ అనాహత చక్ర ధ్యానము ద్వారా మీలోని ప్రేమపూర్వక శక్తితో చక్కగా అనుసంధానం కావచ్చని తెలుసుకోండి. మీ హృదయ చక్రంతో అనుసంధానం కావటానికి ఈ సమయము తీసుకున్నందుకు విశ్వానికి మరియు మీకు ధన్యవాదాలు తెలియజేయండి. Thank you.